Friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. వినాయకుని దగ్గర లడ్డు పాట వేలం వేసిన తర్వాత భూమి పాట పాడుతుంది కదా, ఈలోపు భూమి దగ్గర డబ్బులు ఉండపోయేసరికి అప్పుడు వెంటనే రఘురామ్ ఆ లడ్డు పాట వేలం నేను ఇస్తానని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అదే సమయానికి గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, భూమి నా మనిషి, నా ఇంటి మనిషి, అలాంటప్పుడు నేనే ఆ లడ్డు పాట వేలం వేసింది కాబట్టి ఆ లడ్డు కూడా నా డబ్బులతో తీసుకుంటానని చెప్పేసి గగన్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. వెంటనే అపూర్వ ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఏంటి నీ అదృష్టం, నా చేతిలో చావు తప్పించుకున్నావు, ఇప్పుడు ఏకంగా దేవుడి దగ్గర లడ్డు దక్కించుకుంటున్నావు. వెంటనే గగన్ తన చేతులతో డబ్బులు దేవుడి దగ్గర కట్టేసి భూమి చేతుల మీదుగా వినాయకుని దగ్గర లడ్డు తీసుకునేలా చేస్తాడు. అదే సమయానికి అపూర్వ కోపంగా చూస్తుంది. అందరు కలిసి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత అందరూ ఇక దేవుని ముంగటికి వచ్చి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, వెళ్ళొద్దామని చెప్పేసి ఈ విధంగా ఒకరికొరకు చెప్పుకుంటుండగా వెళ్దామా బావా, టైం అవుతుందని చెప్పేసి అపూర్వ చరచంద్రతో అంటూ ఉండగా సరేరా వెళ్ళొస్తా అని చెప్పేసి రఘురామ్ ఇక అందరూ కలిసి ఇక వీడ్కోలు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపేమో గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా, భూమి ఇక ఎలాగైనా గుర్తుపట్టేలా చేసుకోవాలే, ఒక కూతురుందని చెప్పేసి ఎలాగైనా చెప్పాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు భూమిని తీసుకొని ఇక తన ఊరికి వచ్చేస్తాడు కదా రఘురాము ఊరు నుంచి. ఈలోపు చీకటి పడిపోతుంది. అదే సమయానికి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, బావ తను వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి అపూర్వ భూమిని అంటుండగా ఇంత చీకటి పడిపోయింది, ఇంత నైట్లో తను ఇంటికి ఎలా వెళ్తుంది, రేపు పొద్దున వెళ్తుందిలే అని చెప్పేసి ఈ విధంగా అపూర్వతో శరత్చంద్ర అంటుండగా, అయినా మన డ్రైవర్ ఉన్నారు కదా బావా, తను తీసుకెళ్ళి తోలిస్తాలే అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అంటుండగా, అయినా ఎందుకంట కోపంగా అంటున్నావు అపూర్వ? అదేం లేదు బావా, క్యాజువల్గా చెప్తున్నాను, ఎందుకంటే తన వాళ్ళు తన గురించి చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదా అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అంటుండగా, లేదండి ఇక్కడే ఉండి రేపు పొద్దున్నే వెళ్ళేస్తానని చెప్పేసి భూమి అనేసరికి అసలు ఏం లక్కే నీది, ఏది అనుకుంటే అదృష్టంగా అట్టే పడిపోతుంది అని చెప్పేసి మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. సరే చాలా టైర్డ్ అయిపోయాను బావ, వెళ్ళి రెస్ట్ తీసుకుని నువ్వు ఆ గదిలో ఉండు అని చెప్పేసి ఇక అపూర్వ భూమికి కోపంగా చెప్తుంటుంది. ఈలోపు భూమి సరే అని చెప్పేసి నిజాన్ని బయట పెట్టాలి ఎలాగైనా, ఇక నేను ఉన్నాను తన కూతుర్ని అని చెప్పేసి ఎలాగైనా ఒకే ఒక్క ఛాన్స్ వచ్చింది, ఈ ఛాన్స్ ద్వారా నేను నిజం బయట పెట్టాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు చీకటి పడిపోతుంది కదా, రూమ్లో పడుకునేసరికి అప్పుడు వెంటనే తన అమ్మ చీర నగలు భరతనాట్యం డ్రెస్ వేసుకొని అలా వెంటనే డోర్ తీసుకొని ఇంటి ముంగట డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఈలోపు అపూర్వకు ఏదో అలికిడి వినబడుతూ ఉంటుంది. ఏంటి ఏదో శబ్దం వినబడుతుందని చెప్పేసి అలా బయటకు వస్తుంది. వెంటనే డోర్ తీసేసరికి ఇక భూమి అలా భరతనాట్యం చేస్తూ ఉంటుంది.
ఎవతే ఎవతివే నువ్వు, ఇక్కడ మా ఇంటి దగ్గర భరతనాట్యం చేస్తున్నావు, ఎవతివే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా ఈలోపు ఒక్కసారిగా భూమి కాస్త శోభచంద్రగా మారిపోతుంది. లోపలికి వస్తుంది, భరతనాట్యం చేస్తూ ఉంటుంది. తనది ఇక ఒక్కొక్క దెబ్బ కొడుతూ తనకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది అపూర్వకు. మా అమ్మని పొట్టన పెట్టుకొని నన్ను చంపి ఇక నువ్వు ఏం మూట కట్టుకోవాలని చూస్తున్నావు అని చెప్పేసి ఈ విధంగా మనసులో భూమి అనుకుంటూ చుక్కలు చూపిస్తూ ఉంటుంది. వెంటనే ఇక అపూర్వ గొంతు పట్టుకుంటుంది. ఇక అపూర్వ మాత్రం ఒక్కసారిగా కంగు తింటుంది. ఇక ఒక్కసారి స్పృహలోకి త పడిపోతుంది కదా. వెంటనే శోభచంద్ర మారు రూపంలో ఉన్న భూమి కాస్త శరత్చంద్ర గదిలోకి వెళ్ళిపోతుంది. ఆడ కూర్చుంటున్న అలికిడి వినబడుతుంది. ఒక్కసారిగా శరత్ లేచి కూర్చొని చూసేసరికి భూమి ఎదురుగా ఉంటుంది. ఎవరని చెప్పేసి అడుగుతుండగా శోభచంద్ర అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, శోభ నువ్వు బ్రతికే ఉన్నావని చెప్పేసి అంటుండగా, నేను బ్రతికిలేను కానీ నా కూతురు బ్రతికే ఉందని చెప్పేసి ఈ విధంగా చెప్తుండగా ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. ఇక మరోవైపేమో ఒక్కసారి మాట విని శరత్చంద్ర షాక్లో ఉండిపోతాడు. ఏమంటున్నావు? అవును, మన కన్నబిడ్డ బ్రతికే ఉంది, భూమి మీదే ఉంది, నీ దగ్గరే ఉంది అని చెప్పేసి ఈ విధంగా భూమి చెప్తుండగా ఇక నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు శోభచంద్ర. అవునండి, నీ కళ్ళు కప్పి ఈ ఇంట్లో ప్రతి ఒక్కటి జరుగుతుంది, అది నువ్వు గుర్తించలేకపోతున్నావు. కానీ త్వరలోనే నిజం బయటపడ్డ తర్వాత చాలా పశ్చాత్తాపడతామని చెప్పేసి ఈ విధంగా శోభచంద్ర మారు వేషంలో ఉన్న భూమి చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ మాట విని శరత్చంద్ర షాక్లో ఉండి అక్కడ నిలబడేసరికి భూమి అక్కడి నుంచి అలా చెప్పుకుంటూ కిందికి వస్తూ ఒక్కసారి మాయమైనట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక నిజం బయట పడిపోయిందని చెప్పేసి ఇక స్పృహలోకి వెళ్ళిపోతుంది అపూర్వ. అలా వెంటనే శోభచంద్ర ఫోటో దగ్గర పడుండేసరికి శోభ శోభ అని చెప్పేసి మెట్లు దిక్కుంటూ పిలుచుకుంటూ శరత్చంద్ర వస్తుండగా శోభచంద్ర ఫోటో దగ్గర అపూర్వ పడి ఉంటుంది కదా, అపూర్వ అపూర్వ అని చెప్పేసి ఈ పిలుస్తుండగా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఈలోపు భూమి ఇక ఇంటికి వెళ్ళాలని చెప్పేసి మెల్లగా గగన్ వాళ్ళింటికి వస్తుంది. నిజం ఎలాగైనా నాన్నకు తెలిసింది, తన కూతురు బ్రతికి ఉందని నిజం ఇక నా ద్వారానే తెలుసుకున్నాడని చెప్పేసి సంతోషపడుకుంటూ ఇంటికి అదే డ్రెస్లో ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంట్లోకి ఎలా వెళ్ళాలని చెప్పేసి కంగారు పడిపోతూ లోపలికి అలా మెల్లగా వెళ్తూ ఉంటుంది. ఈలోపు ఇక మెట్లు దిక్కుంటూ వర్క్ చేసుకుంటూ గగన్ వస్తూ ఉంటాడు హాల్లోకి. అలా డోర్ తీసుకొని మెల్లగా భూమి అలా లోపలికి ఎవరికి శబ్దం వినకూడకుండా అలా మెల్లగా వెళ్తూ ఉంటుంది. చుట్టూ చూసి ఎవరు లేరు, వెళ్ళి తొందరగా డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్పేసి అలా మెల్లగా డోర్ క్లోజ్ చేసేసరికి ఈలోపు గగన్ మెట్లు దిక్కుంటూ వస్తూ ఉండగా ఒక్కసారిగా భూమి గగన్ చూసి కంగారు పడిపోతుంది. అయ్యో ఈ తై తైతిక్క ఇప్పుడు మళ్ళీ కిందికి వస్తున్నాడా, ఇప్పుడు ఎలా ఎలా తెప్పించుకోలే అని చెప్పేసి అక్కడ సోఫా ఉంటుంది కదా, వెంటనే అక్కడ బెడ్షీట్ ఉంటుంది, అది బెడ్షీట్ తీసుకొని తను వెంటనే అలా కప్పుకొని ఆ సోఫాలో పడుకునేసరికి గగన్ వచ్చి ఇక వెంటనే అలా వర్క్ చేసుకుంటూ సోఫాలో కూర్చుంటాడు. వర్క్ చేసుకుంటూ చాలా టైర్డ్ అయిపోతాడు కదా గగన్. ఈలోపు భూమి సోఫాలో పడుకుంటుంది కదా, అలా మోచై వెంటనే భూమి మీద పెట్టేసరికి భూమి ఒక్కసారిగా గగన్ని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా చేపట్టి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసరికి సోఫాలో భూమి పడుకుంటుంది కదా, భూమిని చూసి గగన్ ఒక్కసారిగా కీకలు వేస్తాడు. ఆ కీకలు విన్నా ఇక భూమి కూడా మళ్ళీ కీకలు వేస్తూ ఉంటుంది. ఒకరికొకరు ఇక షాకింగ్గా కీకలు వేస్తూ ఉండగా అదే సమయానికి గగన్ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాయి. తైతక్క అర్ధరాత్రి ఈ డ్రెస్ ఏంటి అని చెప్పేసి గగన్ భూమిని అడుగుతుండగా భూమి కాస్త ఇక తన జ్ఞాపకం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శోభచంద్ర అని చెప్పేసి ఇక వెంటనే ఆ మాటలు జ్ఞాపకం తెచ్చుకుంటుండగా, ఏ తైతక్క నిన్ను ఎవరిని అడుగుతున్నా, నిన్నే అడుగుతున్నా, అర్ధరాత్రి ఈ డ్రెస్ ఏంటి, ఈ గెటప్ ఏంటి, అది ఇప్పుడు ఎంతైతుంది తెలుసా, ట్వెల్వ్ అవుతుంది, ఈ టైంలో ఈ గెటప్లో ఇంటికి రావడం ఏంటి అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే భూమి ఆలోచిస్తూ ఉంటుంది, అమ్మో ఇక్కడ నిజం బయటపడిపోతుంది, ఎలాగైనా ఏదో ఒక దారి చూపించు అని చెప్పేసి అంటున్నా. ఆ వినాయకుల ఉత్సవం ఉంది కదా, అక్కడ నాట్యం ప్రదర్శించాలని చెప్పేసి అలా అనేసరికి అక్కడికి వెళ్ళి డ్యాన్స్ వచ్చేసరికి లేట్ అయిపోయింది. అయినా ఒక మాట నాకు చెప్తే నేను వచ్చేవాని కదా, ఈ నైట్లో ఈ డ్రెస్లో మళ్ళీ వస్తే ఎవడైనా కిడ్నాప్ చేసి తీసుకెళ్తే మళ్ళీ నీ వెనకాల నేను మళ్ళీ వచ్చి కాపాడం నా వల్ల కాదమ్మా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. మరోవైపు అపూర్వ మాత్రం షాక్లో అంటుంది, వచ్చింది భూమా లేకుంటే ఇక శోభాచంద్ర అని చెప్పేసి ఇక అదే షాక్లో ఉండిపోతుంది. మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే చిన్న లైక్.